తెలంగాణకు నిరంతరంగా నష్టం అయితే జరుగుతూ ఉన్నది. అటు ఆంధ్రప్రదేశ్ కూడా నష్టం జరుగుతూ ఉన్నది. రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు ఉన్నటువంటి విధానాల్లో ఇప్పుడు విడిపోయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తుంటే అటు రెండు రాష్ట్రాలకు నష్టమైతే జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి మాత్రం చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉంది. ఎందుకోసమంటే ఉద్యమకారులు అంటే ఆ 10 మంది పిడికెడు వాళ్ళు, ఆ పిడికెడు ఉన్నటువంటి వాళ్ళు గంపెడు ఉన్నటువంటి వాళ్లకు అన్యాయం చేస్తూ ఉన్నటువంటి మాత్రం వాస్తవం. ఈ పిడికెడు ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ నాయకులకు ఒత్తాసు పలుకుతూ వాళ్లకు ఏదో ఒక అధికారం కోసమో, కాంట్రాక్ట్ కోసమో, అవకాశం కోసమో, ఫేమ్ కోసమో, పేరు కోసమో, దేనికో ఒక్కదానికి బెండ్ అయిపోయి టోటల్గా ఉద్యమాలను, ఏ ఉద్యమాన్నైనా నీరుగార్చుతూ బతుకుతున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో కళాకారుల కోసం కొట్లాడితే, కళాకారుల కోసం కొట్లాడితే కేసీఆర్ గారు ఇస్తాన్నా ఇయ్యకుండా చేసింది కళాకారులే. ఈ ప్రభుత్వంలో కూడా ఇస్తన్నా ఇయ్యకుండా చేసేది కళాకారులే. ఇక అదే కళాకారులు రాసిన పాటల్ని వినుకుంటా మాయలోకంలో పడిపోతూ ఉన్నారు జనం. పాపం మాయలోకంలో పడిపోతున్నారు వాస్తవానికి. అంటే ఇలాంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఎలా జరుగుతూ ఉన్నది. నిరంతరంగా ఉద్యమం జరుగుతూ ఉన్నది. ఒకప్పుడు ఎర్రజెండా పార్టీలు ఉద్యమం చేస్తే వణుకు పుట్టేది, ఏమవుతుందని. ఎర్రజెండా పార్టీలు ఆల్రెడీ వెనకకి వెళ్ళిపోయినాయి, ఎక్కడో ఎక్కడో పోయినాయి, వందల కిలోమీటర్ల దూరం వెనకకి వెళ్ళిపోయినాయి. ఇక్కడ టోటల్గా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఉద్యమ పార్టీని పెట్టుకున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక ఉద్యమ పార్టీని పెట్టుకొని కేవలము తన అవసరాల, లేకపోతే తను ఫేమ్ కావడానికి కోసమా, లేకుంటే డబ్బు కోసమా, లేకపోతే అధికారం కోసమా అనేటటువంటిది దృష్టిలో పెట్టుకొనే ఉద్యమం చేస్తున్నారు తప్ప ప్రజలకు సంబంధించినటువంటి ఒక్క పార్టీ, ఒక్క సంఘం కూడా ప్రజలకు సంబంధించినటువంటి ఉద్యమం చేయట్లేదు. ఉద్యమం చేసి సాధించింది కూడా లేదు.